గైస్ ఇదిగోండి కర్రీ అయితే బాగా ఉడుకుతుంది. మనం ఈ ఆకుకూరలు అయితే మనం ఈ డిస్కూర చెట్లు అయితే చూడండి, వాటిలో ఫ్లవర్స్ కూడా పూస్తాయి అన్నమాట. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకైతే సిలోన్ బచ్చల కూరనైతే మేము ఇంట్రొడ్యూస్ అయితే చేస్తున్నాం గాయ్స్. ఇది మా ప్రాంతంలో వీటిని డిస్కూరగా కూడా పిలుస్తారనమాట. సో మాకైతే వీటిని డిస్కూరగానే మాకైతే తెలుసు. సో నేను కూడా ఎప్పుడైతే టేస్ట్ చేయలేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందని చెప్పారు. సో ఇదైతే మనకు జిల్లోడు చెట్టుతో ఈక్వల్గానే ఉంటుంది కంపేర్ చేస్తే మాత్రం. అది మీకైతే చూపిస్తాను గాయ్స్. ఇదిగోండి బచ్చల కూర ఆకులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. సో మనకు బచ్చల కూర ఆకులు కూడా 4-5 రకాలైతే ఉన్నాయంట. మరి మేమైతే బచ్చల కూర అనేసి అనుకోలేదు, మాకు తెలియదు కాబట్టి. సో ఇదిగోండి ఈ జిల్లోడిని అయితే చూపిస్తున్నాను ఆకుల్ని చూడండి. ఈ జిల్లోడు ఆకు వచ్చేసి కొంచెం దలసరిగా అయితే ఉంది. మనకు ఈ బచ్చల కూర ఆకు వచ్చేసి కొంచెం పల్చగా అయితే ఉందన్నమాట. వాటిలో చిన్న డిఫరెన్స్ అయితే ఉంది గాయస్. మనకు డిస్కూర చెట్లు అయితే చూడండి, వాటిలో ఫ్లవర్స్ కూడా పూస్తాయి అన్నమాట. ఫ్లవర్స్ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి, కనిపిస్తుందా? ఇదిగోండి ఇది వచ్చేసి దాని కాయ అన్నమాట. సో దీంట్లో ఉన్న పువ్వు అయితే రాలిపోయింది. అది వచ్చేసి కొంచెం బ్రౌన్ మల్టీప్లెక్స్ లాగా అయితే ఉంది కలరు. ఇప్పుడైతే మనం ఆకులను అయితే సేకరించుకుందాం. ఆకులను అయితే మనం ఈ చివరి భాగాన్ని ఉంటుంది కదా లేతగా, అక్కడ నుంచి అయితే మనం ఈ విధంగా డైరెక్ట్గా అయితే తీసుకోవచ్చు. లేదా మనం ఆకులను అయితే ఈ విధంగా విడివిడిగా అయితే మనం తీసుకోవచ్చు అనమాట. వీటిని ముదిరినవి లేదా లేతవి అనేసి వాటి మధ్య అయితే కంపారిజన్ ఏం లేదు. మనం అన్ని ఆకులు అయితే సేకరించుకొని కూర అయితే మనం నీట్గా వండుకొని తినవచ్చు అనమాట. గైస్ ఆకులు అయితే మనం ఆల్మోస్ట్గా తీసేసుకున్నాం. మనకైతే కూరకు ఎక్కువ అవసరం లేదు. ఇది అచ్చం సార కూరలానే ఉంటుందంట. దగ్గరికి నేను ఎప్పుడు కూడా టేస్ట్ అయితే చేయలేదు ఈ కూరను అయితే. నేను చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం. నేను అసలు దీన్ని కూర వండుకుని తింటారనేసరికి నేనైతే ఆశ్చర్యపోయాను, అదేంటి ఇది కూడా తింటామేటో అనుకున్నాను ఈ ఆకుల్ని. బట్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట ఈ ఆకులు. ఆకులు తీసుకెళ్ళడం కోసం అయితే ఇదిగోండి చిన్న కవర్ అయితే తీసుకొచ్చాను. గాయస్ మనం డిస్కూర్ ఆకులను అయితే ఇప్పటి వరకు అయితే సేకరించుకున్నాం. మనకైతే ఇన్ని సరిపోద్ది. సో మనం ఎక్కువ తీసుకెళ్ళినా వేస్ట్ అయిపోద్ది అనమాట. సో ఇప్పుడైతే మనం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఎలా ప్రిపేర్ చేయాలనేది అయితే మీకు చెప్తాను, సరేనా గాయస్. ఈ కూర ఆకులను అయితే మా ప్రాంతంలో అయితే డిస్కూర అనేసి అంటారనమాట. సో ఇది మనకు అందరు యూజ్ చేసే భాషలో అయితే ఇది మనకు సిలోని బచ్చల కూర అనమాట. సో ఈ ఆకుకూర వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇదైతే మా ప్రాంతంలో మేము కొనుక్కోకుండా ఇవి మా దొడ్లలో కానీ లేకపోతే మా ప్రాంతాలలో ఎక్కువగా అయితే నేచురల్గానే ఇవైతే పెరుగుతాయి అన్నమాట. సో చాలా అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఆరోగ్యపరంగా అయితే. గాయస్, మనం ఇప్పుడైతే వీటిని కూరకైతే ప్రిపేర్ చేస్తున్నాం. ముందుగా అయితే మనం తీసుకొచ్చిన ఆకులను అయితే మనం శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. సో కడుక్కున్న తర్వాత మనం అయితే వీటిని నీట్గా అయితే కట్ చేసుకోవాలి. మనకు కావాల్సినంత చిన్న చిన్న సైజుగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఈ కూర అనేది కొంచెం డిస్సుగా అయితే ఉంటుందంట, మరి పేరులోనే ఉంది కదా మనకు డిస్ కూర అనేసి. సో టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఈరోజు చాలా ఎగ్జైట్గా అయితే ఉంది ఈ కూర ఎలా ఉండబోతుంది అనేసి. వీటిని అయితే మనం ఒక సైజు వచ్చేటట్టు అయితే పట్టుకోవాలన్నమాట. అప్పుడు కట్ చేయడానికి అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. మనం తీసుకునే ఆకుకూరలు ప్రతిదీ కూడా ఈ విధంగా అయితే మనం కట్ చేసుకుంటాం. కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం వండుకుందాం ఈ కూరని. మనం తీసుకున్న బౌల్లో అయితే కొన్ని ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నాం. సో దాంట్లో అయితే మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ముందుగా మనం ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా కందుల్ని, వాటిని అయితే దీంట్లో అయితే యాడ్ చేద్దాం. మనం ఈ కూరని ప్రిపేర్ చేసేటప్పుడు అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. డైలీ మనం వండుకునే కర్రీలా అయితే ఉండదు. తర్వాత మనం తీసుకున్న ఆకులను అయితే యాడ్ చేద్దాం. ఆ కూరను అయితే ఇప్పుడు మనం పొయ్యిలో ఎత్తుకుందాం. ఇది ఉడికిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా కలుపుకోవాలన్నమాట. మనం మూతనైతే పెట్టుకోవాలి, ఎందుకంటే ఆకులు అనేవి వెంటనే ఉడకడానికి అయితే మనకు ఉపయోగపడుతుంది మూత. గైస్, ఇదిగోండి కర్రీ అయితే బాగా ఉడుకుతుంది. మనం ఈ ఆకుకూరలో అయితే మనం ఈ కందులను అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. కాంబినేషన్ అయితే బాగుంటుంది. అలానే చింతరసాన్ని అయితే మనం కలుపుకుందాం. కొంచెం కూర అనేది డిష్గా ఉంటుంది అంట కదా, దానికోసం అలానే కొంచెం టేస్ట్ కోసం అయితే ఈ రసాన్ని అయితే కలుపుకోవాలి. కారం అయితే కొంచెం కలుపుకోవాలి. సాల్ట్ని కూడా కొంచెం నేనైతే వేస్తున్నాను కూరకు తగ్గట్టు. ఇలా మసాలా ఐటమ్స్ కొన్ని కలిపిన తర్వాత అయితే కొంతసేపు మనం మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. మనకైతే ఇది ఉడకడానికి ఎంతసేపు పట్టదు, మహా అయితే పావు గంట అండి. 15-20 నిమిషాల లోపు అయితే ఉడికిపోద్ది. చాలా వేగంగా అయితే ఉడుకుతుంది. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఈ కూరని టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది. నేను కూడా ఫస్ట్ టైం అయితే తింటున్నాను. ఇది సిలోన్ బచ్చల కూర అనమాట.
ఈ కూర అయితే చాలా చాలా టేస్ట్గా అయితే ఉంది గాయస్. ఈ కూర తినడం వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయి. పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, అలాగే vitamin A and vitamin B కూడా ఉన్నాయి దీంట్లో అయితే. ఇది ఆరోగ్యపరంగా అయితే చాలా చాలా బాగుంటుంది, హెల్త్ఫుల్గా అయితే ఉంటుంది అనమాట. సో ఇంటీరియర్ ఏరియాస్లో అయితే మనకు నేచురల్గానే దొరుకుతుంది ఈ కూరాకులు. సో మీ దగ్గరలో ఉన్నట్లయితే ట్రై చేయండి, ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది అనమాట. మనం కందుల్ని కాంబినేషన్ కోసం చేసుకున్నాం కదండి, కందులే కాదు మనకు ఇప్పుడు పప్పుతో కూడా అయితే కాంబినేషన్ చాలా అయితే చాలా బాగుంటుంది. ఈ కూరకి విత్తనాలు కూడా దొరుకుతాయండి బయట అయితే, మార్కెట్లో అయితే దొరుకుతాయి, అవైలబుల్గానే ఉంటాయి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో అయితే అంతే గాయస్, బాయ్.